ఏ ఊరు పెద్దాయనా?
కళ్యాణదుర్గం దగ్గర బెలుగుపల్లి సిరిపుకొట్టల.
కళ్యాణదుర్గం దగ్గర. ఓకే. ఆహా. ఏం సరుకు తీసుకొచ్చారు ఈరోజు మీరు?
డెబ్బై.
డబ్బీ బ్యాడీ తీసుకొచ్చారు. ఓకే. ఎంత రేట్ అమ్మింది?
38,000.
38,000. కాయ deluxe quality?
Deluxe quality.
Deluxe quality. Okay. అంటే మీరు ఈరోజు ఏమనుకుంటున్నారు మామూలుగా? అంటే ఇంత తగ్గడానికి గల కారణాలు, అసలు మార్కెట్ ఎందుకు తగ్గిందని అనుకుంటున్నారు?
సిండికేట్ వ్యవహారం ఉంది.
సిండికేట్ వ్యవహారం.
సిండికేట్ వ్యవహారం ఉంది.
ఆహా.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మాట్లాడుతూ ఆయన్ని ఎవరు ఈ కమిషన్ ఏజెంట్ని పిలుచుకుని ఆయన సుపీర్ దగ్గరికి పోయినా, ఆటకు పోయినా.
ఓకే.
ఆటకు పోయిన తర్వాత ఆయన ఒకటే మాట్లాడాను. నేను కూడా 98లో డిగ్రీ కంప్లీట్ చేసిన.
ఓకే.
ఆయన కూడా ఇంగ్లీష్లో మాట్లాడా, నేను మాట్లాడు హోరాహోరీగా.
ఓకే.
లేదంటే మీరు ఎంత బాధపడద్దంటే ఇది రేటు వాల్యూ ఇదని చెప్పా. సార్ ఒకటే, మీరు రేటు వాల్యూ చెప్తున్నారు కానీ మార్కెట్ ఏజెన్సీలో మా ఊరికి వచ్చి మా బాగోగులు మా కష్ట ఫలితాలు చూసి వీటికి తీసుకురమ్మని చెప్తున్నారు సరుకు.
ఓకే. ఓకే.
వీటికి వచ్చిన తర్వాత మమ్మల్ని ఒమ్ము చేస్తున్నారు.
ఓకే. మీకు ఎకరాకు ఎంత వస్తుంది పెట్టుబడి?
లక్ష దాటుతుంది, లక్ష
లక్ష. ఎకరాకు ఎన్ని క్వింటాలు వస్తుంది ప్రజెంటు?
అబ్బాబంటే 12, 13, లాస్ట్ 15
15 క్వింటాలు. అండ్ ఇప్పుడు పెట్టుబడులు కూడా రావా ఇప్పుడు ఈ రేట్ల ప్రకారం?
రావు. ఈ రేట్లో పెట్టుబడి కాదు కదా, కూలోళ్ళకి ఇచ్చేది కూడా బరువైంది.
ఎంత మీ ఊర్లో కూలి ఎంత పెద్దనా?
300,
300. గుత్తలు ఎంత ఉన్నాయి మీ ఊర్లో?
40,000 ఎకరాకు మునుగుతే చాలా ఇబ్బందిగా ఉంది రైతుల పరిస్థితి.
40,000 ఎకరాకు. మునుగుత్తనా తర్వాతనా? చాలా ఇబ్బందిగా ఉంది పరిస్థితి అయితే.
చెప్పుకో.
పోయిన సంవత్సరం ఇదే డబ్బి బ్యాడిగి ఎంత అమ్మింది?
పోయిన సంవత్సరం అయితే 52,000 అమ్మనా. పోయిన సంవత్సరం 52,000 అమ్ముకుని మీన.
పోయిన సంవత్సరం 52,000.
నేను 14 ఏళ్ళ నుంచి వస్తున్నా ఇక్కడికి, 14 సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నా, ఇదే సర్కార్ ఎంటర్ప్రైజెస్కి వస్తున్నా.
14 సంవత్సరం. ఓకే. ఓకే.
కానీ ఇవాళ చాలా బాధగా ఉంది ఇవాళ ఈరోజు.
ఓకే.
మరి అది ఎందుకు జరుగుతుందో ఏం కదా వీళ్ళకే తెలుసు.
ఇక్కడే అంటే ఇప్పుడు ఓవరాల్గా బ్యాడిగి మార్కెట్ మొత్తం ఈ రోజు అయితే ఆ విధంగానే ఉంది కదా?
ఈ రోజైతే ఆ విధంగా ఉంది.
ఓకే.
కానీ ఒకటి హుబ్లీకి పోయినా ఆడ క్యాష్, ఈడ 15 రోజులకి 20 రోజులకి వీళ్ళకి ఫోన్ చేసి వేసినారా లేదా మా డబ్బులు అడగల్లా వీళ్ళని.
ఓకే.
ఆడైతే బై క్యాష్ చేతికి ఇస్తారు ఎంబడే.
ఎమ్మటే.
కానీ ఆటికి పోకుండా వీటికి ఎందుకు వస్తున్నాము, ఏదో బ్యాడిగిలో బాగా రేటు పలుకుతుంది, సేట్లు వస్తారు, వ్యాపారస్తులు వస్తారు అని నమ్మకంగా ఇటుకొస్తున్నాము.
రేటు మనం వ్యాపారస్తులు ఎక్కువ వస్తారు.
ఇవాళ ఆ నమ్మకాన్ని ఒమ్ము చేసినారు మాకు.
అదే మీ మనసులో ఆ బాధ నాకు కనిపిస్తూ ఉంది.
మా మనసులో చాలా ఉంది. మరి పరిస్థితి ఏంటి
ఓకే.
చెప్పండి మీరు.
ఇప్పుడు అమ్మారా ఏసీలో పెడుతున్నారా?
ఏసీలు పెడుతున్నారు, అమ్మలే.
ఓకే. ఎంతమంది వచ్చారు మీ ఊరు నుంచి?
మా ఊరు నుంచి 12 మంది వచ్చినారు,
12 మంది. అందరు అమ్ముకున్నారా?
అందరూ అమ్మలే, నలుగురు అమ్మన్నారు.
నలుగురు అమ్మిండ్రు. వాళ్ళకి ఎంత రేట్ అమ్మినాయి?
వాళ్ళకి 38, 47, 46 అమ్ముకున్నారు.
అవసరం ఉన్న వాళ్ళు అమ్ముకున్నారు.
అంటే ఆడ పరిస్థితిని బట్టి,
ఓకే. ఇంటికాడ సిచ్యువేషను, కూలోళ్ళు, మందులు రకరకాలు.
సిచ్యువేషన్ బట్టి.
ఓకే. ఇంకేమన్నా?
ఓకే. ఆర్టీఓ మిమ్మల్ని ఎందుకు పట్టుకోవాలి అసలు?
సార్, బండి లోడ్ వేసుకొస్తాం మేము. 2 సెంచులు, ఇది మామూలు ఒక 20 సెంచులు, మామూలు 20 సెంచులు, 30 సెంచులు అంటే ఆ బాడీ వరకు వస్తుంది.
ఓకే.
వాళ్ళ బాడీకి 40, 20,000 అడుగుతారు.
ఆ!
మేము ఇప్పుడు టార్గెట్ అంటే 120 సెంచ్ వేసుకొస్తాము దానికి.
ఓకే. దానికి కెపాసిటీ అంత కాదు మామూలుగా.
అంటే ఇప్పుడు
కెపాసిటీ 120,
ఆ!
120 సార్.
బండి కెపాసిటీ 120.
ఓకే.
120 అంతే సార్ వేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు మన రాష్ట్రంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వరకు మిమ్మల్ని ఎవరు అడగరు
అడగరు, ఏమేమి
ఏమడగరు
ఒక్క రూపాయి కూడా.
అడగరు, అడగరు.
కర్ణాటక ఎంట్రన్స్ అయినామంటే
కర్ణాటక ఎంట్రన్స్ అయినా స్టార్ట్. ఇంకా ఎక్కడ అక్కడ నుంచి బళ్ళారి జిల్లా అవతల నుంచి లేదు.
స్టార్ట్. రైతులు కదా మిమ్మల్ని అడగకూడదు కదా వాళ్ళు.
ఏ బోಳಿ ಮಗ, ಬೋಳಿ ಮಗ ಗಾಡಿ ನಿಂದ್ರಸು, ಏನ್ ಹಂಗೋತಿ ನಿಮ್ಮ ಅವನ್ ರಜಾ ನಾಡ,
దుడ్డు
ఆ,
తిడతారు, తిడతారు సార్
ಏನ ನಿಮ್ಮ ಅಪ್ಪ ಜಾಗೃತಿ ಏನೋ ನೀನು ಆಂಧ್ರ ಗಾಡಿ ಕೊಡು ಇಲ್ಲಿ.
ఆ,
ಸಾರ್ ಸಾರ್ 50 ಕಡಿಮೆ ಅಂದ್ರೆ 50 ಕಡಿಮೆ ಸಾರ್ ಅಂದ್ರೆ
రైతులు సార్. ఏ రైతులు అయ్యలు ఫస్ట్ దుడ్డు
ఆ.
ಇಲ್ಲ ಹಂಗಾರ ಹೋಗಿ ಸೀಟ್ ಬರ್ಕೊಡೋಕಲ್ಲ ಹೋಗು.
ఓకే. ఇది కూడా కొంచెం వ్యాపారస్తులు కూడా కొంచెం గ్రహించి మీకు అంటే మీ పరిధిలో ఉన్న అధికారులకు కానీ లేకపోతే మీ హై అఫీషియల్స్ కానీ కొంతమందికి రెక్టిఫై చేయాలి. ఎందుకంటే రైతులు 100 ఇవ్వడానికి ఎటువంటి ఇబ్బంది పడరు. అంటే వాళ్ళకి ఇవ్వాల్సిన అమౌంట్ అయినా సరే వాళ్ళకు అభిమానంగా ఇస్తే తీసుకోండి, కానీ
అభిమానంగా తీసుకోరు. మామూలు టోల్ గేట్
బెదిరి ఇవ్వడం రకరకాలుగా వాళ్ళు ఎంతో కష్టపడి మనం వాళ్ళు పండిస్తే మనము
అది టోల్ గేట్ మామూలు టోల్ గేట్ కదా, మేము ఏమన్నా టోల్ గేట్ కదా.
టోల్ గేట్ మామూలే ఉంటా కడతాం సార్.
ఓకే
ఈ పోలీసులు కూడా చాలా ఇబ్బంది అయిపోయింది కర్ణాటక పోలీసులు కూడా.
టోల్ గేట్ అంటే కడతాం.
1000 రూపాయలు వస్తుంది ఒక బండికి ఇక్కడికి రావాలంటే.
ఒక బండికి 1000 రూపాయలు వస్తుంది రావాలంటే.
ఇక్కడ రావాలంటే ఈ పోలీసులది
ఓకే.
మేమే రైతులే వేయాల మరి.
రైతులు ఇవ్వకపోతే పాపం
అంటే ఆడ మాట్లాడుకుని వచ్చేది డ్రైవర్లు, మేము రామప్ప అంటారు.
అంతే కదా మరి.
వాళ్ళు మరి గిట్టుబాటు అవ్వాలి కదా సార్.
అదే వ్యాపారస్తులకైతే ఓకే, అతను పెట్టుకోగలుగుతాడు.
పెట్టుకోగలుగుతాడు.
రైతు దగ్గర కూడా వసూలు చేస్తే
అది మేము రైతులే ఆయన్ని చెల్లించుకొని రావాల.
ఇది చేసేవాళ్ళ
మీరు అట్లాంటప్పుడు ఏం చేయాలంటే మీరు సెల్ ఆన్ చేసుకొని మాలాంటి వాళ్ళకి నేను అనేది మీరు ఇచ్చుకుంటా వస్తా, మాలాంటి వాళ్ళకి కనుక వాట్సాప్ చేస్తే అది బాగా ఫార్వర్డ్ అవుతుంది.
అవును సార్. అంత ఐడియా కాదు సార్, అంత ఐడియా రాదు కదా సార్ మనకి.
ఇట్లా బాగా రైతులను ఇబ్బంది పెడుతున్నారు.
ఈ బళ్ళారి సెంటర్లోనే ఆపినాడు. బళ్ళారి సెంటర్ సిటీ కదా, మెయిన్ సెంటర్ జిల్లా కదా.
ఓకే.
దుర్గమ్మ గుడి కాడ
ఏ బోಳಿ ಮಗ ఎక్కడ పోతాయో నీ అవునా ನಿಂದ್ರಸು, ಆಂಧ್ರ ಗಾಡಿ ಇದು ಕರ್ನಾಟಕ ಸಂಬಂಧ ಇಲ್ಲ, ಕೊಡಿಲ್ಲಿ 500.
ఆ, ఆ, ఆ,
వాళ్ళు ఇచ్చిగా సార్ తెల్లవారు తెల్లవారు నిద్ర లేకున్నట్లు వస్తాం.
ఆ,
డ్రైవర్ నిద్ర లేదు, మాకే నిద్ర లేదు.
ఓకే.
తెల్లవారులో వస్తాం.
ఈ పోలీసుల బాధకి రేత్రి టైం అన్నం తిని రొక్క మేడకేసుకొని బండి వచ్చేస్తాం.
వాళ్ళ బాధకే
ఆ,
అది కొద్దిగా లేట్ అయ్యేదనుక పొద్దున పోలీసులకి మాకు బండికి 1000 రూపాయలు పడుతుందో 1500 పడుతుందో
ఆ,
ఎంత చేస్తారో తెలియదు మాకు.
ఎంత వేస్తారో తెలియదు. ఈ వర్షం ఉన్నది. ఇప్పుడు అక్కడ పోలీసులు కొద్దిగా ఆయన లేట్ చేశాడు అనుక రాలేదనుక ముందర పోలీసు ఫోన్ కొట్టింటాడు, ఏ బోಳಿ మగ తప్పించుకుంది ನಿಮ್ಮ కూడా.
ఆ, అక్కడ ఏం లేదు, ఇక్కడ వచ్చి.
ఇక్కడ ఎలా
ఓకే.
ఇట్లుంది సార్ మరి రైతుల పరిస్థితి.
ఈ కర్ణాటక పోలీసులతో చాలా ఇబ్బంది అయిపోయింది.
ఓకే.
గవర్నమెంట్ దీని గురించి కూడా మీరు ఏంటంటే ఇప్పుడు మనం మాట్లాడేది వేరు, మన దగ్గర ఒక ప్రూఫ్ ఉన్నది అనుకోండి, మీరు ఎప్పుడైనా సరే
ఇప్పుడు ఈ కర్ణాటక సరుకు రావాలంటే కర్ణాటక సరుకు ఈ బ్యాడ్కి లేదు,
మన
అంతా ఆంధ్ర నుంచి రావాలి.
అంత ఆంధ్ర
ఆంధ్ర సరుకే ఉండేది
నేను ఈరోజు మొత్తం ఓవరాల్ తిరిగా, కళ్యాణ్ దుర్గం, ఉరవకొండ, అనంతపురం,
25% కర్ణాటకది, 75% ఆంధ్రది, 25% కర్ణాటకది.
కర్నూలు, మన ఆంధ్రాకు దగ్గర
ఏంది కర్నూలు నుంచి వస్తుంది.
పరిసర ప్రాంతాల వాళ్ళే ఎక్కువ వస్తారు.
ఇది ఒక రైతు ప్రాబ్లం కాదు, అందరు రైతులు.
అందరి రైతుల ప్రాబ్లం చాలా వరకు కొట్ల వాళ్ళకు కూడా ఆల్రెడీ చెప్తాం. కానీ మీరు ఏం చేయాలంటే ఒక్కసారి నా నెంబర్ మీకు ఇస్తా, ఇంకోసారి మీరు వచ్చేటప్పుడు ఎక్కడైతే మీకు ఇబ్బంది జరుగుతుందో మీరు ఇచ్చుకుంటూ రండి, ఆ వీడియో తీయండి.
చాలా ఇబ్బంది పోలీసులు కాడ.
అంటే వాళ్ళ ఫేస్లు కూడా మనం చూపియం, ఇట్లా ఇబ్బంది పెడుతున్నారని చెప్తాం అంతే. ఎందుకంటే వాళ్ళని కూడా మనం ఇబ్బంది పెట్టకూడదు కదా. మనం ఇచ్చింది
అవునవును సార్, ఇబ్బంది.
ఎంతో కొంత అయి ఉండొచ్చు, మిమ్మల్ని ఇంకోసారి అడగకూడదనే ఉద్దేశంతో మనం ఒక వీడియో చేసి పంపించామనుకోండి, అది వీళ్ళ దగ్గరికి చేరుతుంది. అది ఎందుకంటే మిమ్మల్ని ఇబ్బంది, ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడికి జిఎస్టీ రూపంలో కట్టే అమౌంట్ చాలా పెద్దది.
అవును సార్,
మన గవర్నమెంట్ కట్టాల్సిన అమౌంట్ మనం కర్ణాటక కడుతున్నాం, పండించింది మన దగ్గర, వచ్చేది ఇక్కడ కడుతున్నాం
కర్ణాటక కడుతున్నాం సార్.
ఇక్కడ. అవును.
పన్ను అంతా.
అవును సార్, ఇక్కడ కడుతున్నాం.
ఇప్పుడు అదే మన ఆంధ్రప్రదేశ్లో గుంటూరు మార్కెట్కు ఒక 1,00,000 బస్తాలు పోయినా ఒకటే, ఇక్కడికి 20,000 బస్తాలు వచ్చినా ఒకటే. ఎందుకంటే అక్కడ 10,000 15,000 అమ్ముతాయి, ఇక్కడ 50,000 60,000 అమ్ముతాయి.
అంతే అంతే.
ప్రజెంట్ అంటే లేదు, 50-60 వేలు అమ్ముతాయి.
ప్రజెంట్ లేదు
కాబట్టి అంత డిమాండ్ ఉన్న ఐటమ్ అనమాట ప్రజెంట్.
ఐటమ్.
ఎందుకంటే జిఎస్టీ రూపంలో చాలా చాలా అమౌంట్ పోతుంది. మీరు అనుకుంటున్నారు మీకు అకౌంట్ త్రూ ద్వారా వస్తుందంటే గవర్నమెంట్కి చాలా అమౌంట్ వస్తుంది.
అవును సార్, అకౌంట్
ఇక్కడ గవర్నమెంట్కు
ఎక్కడికా
ద్వారా మాకు అకౌంట్ ద్వారా
మీకు అకౌంట్ ద్వారా వస్తుంది కాబట్టి ఎటువంటి సమస్య ఉండదు. మీరు ఈసారి ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఒక వీడియో రూపంలో మీరు వచ్చేటప్పుడు ఆన్ చేసుకొని మీకు ఎక్కడైతే జరుగుతుందో అక్కడ జస్ట్ మాకు ఒక క్లిప్ పంపిస్తే ఇక్కడికి ఎవరైతే రైతులు వస్తున్నారో వాళ్ళని ఇట్లా పోలీస్ సిబ్బంది కానీ చెక్ పోస్టుల దగ్గర కానీ అట్లాంటి ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి, రైతులు దయచేసి ఇబ్బంది పెట్టొద్దు అనేది మనం ఒక వీడియో చేస్తే అది చాలా వరకు రీచ్ అవుతుంది.
రీచ్ అవుతుంది.
ఖచ్చితంగా మన ఛానల్ అందరూ చూస్తారు కాబట్టి చాలా వరకు ఇట్లా చేస్తే ఇట్లా ఈ విధంగా జరిగిద్దని మీరు కూడా క్వశ్చన్ చేయడం జరుగుతుంది.
అవును సార్,
అటువంటప్పుడు వీళ్ళు కూడా వాళ్ళు పైన అధికారులతోటి వాళ్ళు చర్చించి అటువంటి సమస్య రాకుండా చూస్తారు.
మాకేదంటే నలుగురు ఉంటాము, మనిషి
సార్ రైతుల్ని ఊరు ఆదుకునే వాళ్ళు లేదు సార్, రైతుల్ని లేదు సార్.
వాస్తవమే అది.
రైతుల్ని ఇంకా మోసం చేశారు కానీ రైతులు ఆదుకోవాలి ఊరు లేదు.
ఓకే, ఇప్పుడు ప్రతి సంవత్సరం మీకు పెట్టుబడి ఎంత వస్తుంది మామూలుగా ఎకరాకి?
సార్ 1.5 లక్ష, 1.40, 1.5 వస్తుంది సార్.
ఓకే, 1.5 వస్తుంది. మీకు అంటే పంట నష్టం కింద గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఏమైనా లాభ ఏమైనా మీకు ఆర్బీకే సెంటర్లు కానీ రైతు భరోసా కేంద్రాలు అన్నీ ఉంటాయి కదా, ఏదైనా వేరే పంటకి ఇస్తారు కానీ మిరపకి అయితే ఇవ్వరు,
ఏమి లేదా.
ఇవ్వరు సార్, మిర్చికి ఇవ్వరు.
మిర్చికి ఇవ్వరు.
అది పిఎం కిసాన్ 2000 వేస్తాడు, సీఎం కిసాన్ 11,500 వేస్తాడు, అంతే
ఓకే,
11.5 వేలు
అంతే, అంతకు మించి ఏం రాదు.
అంతే, అంతకు మించి ఏమి
ఏమి రాదు
ఏది పంట నష్టం కింద మిరప పంటకైతే రాదు, భవిష్యత్తులో రావాలనే.
లే. అది అంతే రాదు. ఒక ఎకరా ఉన్ని 2000, 20 ఎకరాలు ఉండి పిఎం 2000
ఓకే,
2000 సార్.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు మీకు ఇటువంటి సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా గవర్నమెంట్ కూడా మిమ్మల్ని ఆదుకుంటే చాలా వరకు బాగుంటుంది.
బాగుంటుంది సార్. మాకు కూడా గవర్నమెంట్ ఆదుకుంటే బాగుంటుంది.
ఓకే. గవర్నమెంట్ అంటే నా ఇంటెన్షన్ ఏంటంటే, ఇప్పుడు మీరు చెప్పిండ్రు 50,000 అమ్మాలి డబ్బి బ్యాడీ అని.
అవును సార్.
50,000 కాదు 45,000 అయినా కానీ ఫిక్స్డ్ రేటు.
Fix rate,
60,000 అమ్మాల్సిన పని లేదు. ఇంకా చాలా మంది రైతులు వ్యవసాయం చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది.
fix rate అవకాశం ఉంటుంది.
ఎందుకంటే అమ్మినప్పుడు ఆనందపడ్డం, అమ్మనప్పుడు ఇలా బాధపడ్డం కంటే కూడా వ్యాపారస్తులు కూడా ఆలోచించాలి.
బాధపడ్డకంట
ప్లస్ గవర్నమెంట్ కూడా ఒక సిస్టమ్, మీరు చెప్పారు కదా
గవర్నమెంట్ కూడా సిస్టమ్ ఉండాలి.
సిస్టమ్ ఉండాల.
ఫస్ట్ అంతకుముందు ఉన్నట్టు టెండర్ ఫారం.
ఇప్పుడు లేదు. మాది కర్నూలు జిల్లా, కర్ణాటకలో మా బండి రావాలంటే కర్ణాటక పోలీసు బండి ఆపుకుంటే ఎమ్మటనే వస్తాడు పోలీస్. ఆయన ఎమ్మటనే వచ్చి ఆయన రసీదు ఏముందో చెల్లించుకుంటాడు.
మరి
ఒక 50 రూపాయలు తక్కువ ఇస్తే రసీదు ఏమి ఇవ్వడు.
ఓకే
ఈ కర్ణాటక పోలీసులతో చాలా ఇబ్బంది అయిపోయింది బండ్లు
ఓకే. రైతులకు కూడా.
మరి రైతులు కూడా వాళ్ళు ఏం చేస్తారు సార్, ఇప్పుడు బండిలో వాళ్ళు వచ్చి రైతులు ఇవ్వండి అప్ప 50 ఇవ్వండి 100 ఇవ్వండి అని వచ్చే ఇటు బ్యాడీకి వచ్చే లోపల ఒక 7 రూపాయలు అయిపోతుంది సార్ వాళ్ళకి,
రైతులకి. ఇప్పుడు బళ్ళారి అవతలే
ఆహా.
పోలీసు వాళ్ళకి.
కర్ణాటక వస్తుంది సార్. బళ్ళారి అవతలే కర్ణాటక వస్తుంది. బళ్ళారిలోకి వచ్చేపాటికల్లా అక్కడ పోలీసులు ఎంటర్ అవుతుంటారు.
అన్నా బయట ఉన్నా. హలో,
దగ్గర దగ్గర కర్ణాటక పోలీసులు బళ్ళారి అవతల నుంచి ఇటు సైడ్ ఇక్కడ అరపునళ్ళ వరకు ప్రాబ్లం పోలీసులు.
బయటనే ఉన్నా, బయటనే ఉన్నా. నేను ఎక్కడికి పోలే, మీతో మాట్లాడిపోతా.
ఇదేది 2022లోన వచ్చినాము.
పోలీసులు ఒకటి
నా కూర్చున్నానా?
ఓకే, జనరల్గా మాట్లాడుకున్నాం.
నా ఇంటెన్షన్ ఏంటంటే, ఇప్పుడు పోయిన సంవత్సరం మీ ఊర్లో 700 ఎకరాలు వేసిండ్రు, 600 ఎకరాలు వేసిండ్రు అనుకో.
అవును సార్. అవును సార్.
ఈ సంవత్సరం అది 1400-1500 ఎకరాలు అయింది.
అయింది సార్.
ఉదయం ఒక ఆయన ఆదో ఆయన అడిగిన, పోయిన సంవత్సరం మీ ఊర్లో ఎన్ని ఎకరాలు వేసిండ్రు పెద్ద అంటే 1000 ఎకరం వేసినాం అన్నాడు. ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసినంటే 3000 ఎకరాలు వేసినా అన్నాడు. మార్కెట్ ఎలా వస్తుంది మీరు చెప్పండి చాలు. వాళ్ళకు ఇప్పుడు మనం కొట్టోళ్ళను మనం తప్పు పట్టడానికి లేదు, ఎందుకంటే రీజన్ చెప్తా నేను.
అవును అవును
వాళ్ళకు ఎన్ని బస్తాలు వస్తే అంత డబ్బులు వస్తాయి, ఎంత మార్కెట్ పెరిగితే వాళ్ళకి అన్ని డబ్బులు వస్తాయి. ఇప్పుడు మీరు 60,000 అమ్మింది అనుకో, వాళ్ళ కమిషన్ డబల్ వస్తుందిగా. ఇప్పుడు మేము 38,000 అమ్మిందని వాళ్ళకేం కమిషన్ ఏమైనా తక్కువ రాదుగా. అదే ఇప్పుడు 60,000 అమ్మిన రేటు రాదు కదా. వాళ్ళు ఎక్కువ అయిపోయాలనే చూస్తారు.
సార్.
అర్థమైంది? ఆ మార్కెట్ డౌన్ అయ్యేదానికి ఎవరు ఏం చేయలేం.
అట్లా
ప్రస్తుతం ఇక్కడ కాదు, గుంటూరు కాదు, నువ్వు ఎక్కడైనా నేను ఓవరాల్గా అన్ని మార్కెట్లు కనుక్కుంటుంటా, తెలుసుకుంటుంటా కాబట్టి చెప్తున్నాను మీకు. విస్తీర్ణం పెరిగింది, దిగుబడి తగ్గింది. కానీ విస్తీర్ణం పెరగడం వల్ల పోయిన సంవత్సరం స్టాకే విపరీతంగా ఉంది ఏసీల్లో.
అవును సార్.
నేను రేపు ఉదయం కూడా బ్యాడిగిలో ఉన్న దగ్గర దగ్గర ఓవరాల్ అన్ని ఏసీల్లో వెళ్ళి తిరగడానికి ట్రై చేస్తా. తిరిగినప్పుడు మనకు అక్కడ ఉన్న సమాచారం తెలుసుకుని ఖచ్చితంగా మీకు మన వీడియోలు వస్తుంటాయి, చూడండి. దాంతో విషయం మీకు అర్థమవుతుంది పూర్తిగా.
అవును
ఇంకా విషయం ఏంటంటే మార్కెట్లో భవిష్యత్తు ఎలా ఉంటుంది అంటే ప్రజెంట్ అయితే మాత్రం వచ్చే అవకాశాలు లేవు.
నెక్స్ట్
నెక్స్ట్ 4-5 వేలు పెరిగితే మహా అంటే పెరిగితే పెరగచ్చు, అంతకు మించి.
అవును సార్.
ఎందుకంటే ప్రస్తుతం అయితే మాత్రం హెవీ పంట వచ్చింది.
అదే 4-5 వేలు వస్తే కూడా మాకు కూడా కొంచెము ఖర్చులు వెళ్ళిపోతాయి కదా సార్.
నేనేది రావాలని అనుకుంటున్నా. ఇప్పుడు 10,000 వస్తే నాకేమైనా నష్టమా చెప్పు?
అవును అవునవును.
రావాలని అనుకుంటున్నా నేను.
యా మందన్న కొట్టు చేనికి 3000 4000 అవుతుంది ఎకరా.
ఓకే,
అది బట్టన్న రేటు ఎక్కాల కదా.
నేను చెప్పేది అదే. ఇటు కూర్చుందిరా,
అదే మరి ఇప్పుడు మా రైతులది పట్టించుకోరు.
మాట్లాడు, నాకు తెలుగు వచ్చలేదు.
కూర్చో కూర్చో, తెలుగులోనే మాట్లాడు, వచ్చిందంతా మాట్లాడు.
కన్నడ ನಾನು మాట్లాడదు
కన్నడ రెండు
తెలుగు రాదా?
తెలుగు రాదు నాకు.
వచ్చిన కాడికి మాట్లాడు.
కాదన్నా, ఇప్పుడు యా మందులన్నా తీసుకురా, 4.5 5 వేలు అవుతుంది ఎకరా.
రెండు వస్తుంది, కన్నడ తెలుగు రెండు కలిపి.
అట్లా తెచ్చి కొట్టినాము, కొట్టి ఇంత పంటది కొడితే కూడా ఇంతే పంట పంటది అది.
ఓకే,
ఇప్పుడు ఈ రేటు తక్కువ చేస్తే ఎట్లా?
మైక్ ఏరా, Mic mic. Okay.
దానికే 50,000 పోతుండే ఇంటికి ముందు డెబ్బి కడ్డీ 46 47 పోతుండే. ఇప్పుడు అర్ధకర్ధ తేడంటే ఎట్లా ఇది? ఈడు ఈడు ఈడే చేసుకున్నారా ఏమన్నా మేగలింది ఏమన్నా వచ్చిందా ఇట్లా?
నేననేది మీరు అన్నదాన్ని కరెక్ట్ అనుకుందాం. అంత ముందు కూడా వీళ్ళే కదా అమ్మించింది అదే రేటుకు, ఇప్పుడు ఎందుకు అమ్మట్లేదు?
మరి ఎట్లా పాయా? అదే కదా
నేననేది అదే, విస్తీర్ణం పెరిగింది. పోయిన సంవత్సరం ఇదే టయానికి ఇంత సరుకు వచ్చిందా?
ఇంత సరుకు వచ్చలేదు,
అదే మనం ఆలోచించ. ఇప్పుడు మనం కూడా సరుకు ఎంత వచ్చింది, డిమాండ్ ఎంత ఉంది, వాళ్ళకు కూడా
సరుకు రాలేదు. ఆలోచన చేయాలే. అది ఎప్పుడైతే సరుకు వచ్చేది వస్తుంది పోతుంది పోతుంది కదా.
వస్తుందన్నా. నేను అనేది ఏసీలో స్టాక్ ఉండాలి, ఎక్స్పోర్ట్ ఉండాలి, మనకు ప్రభుత్వాల నుంచి అండదండలు ఉండాలి. ఎందుకంటే గవర్నమెంట్లు కూడా దీనికి ఇప్పుడు నువ్వు పండించినావు, ఇక్కడ తీసుకురావడానికి నీకు ఆటో డ్రైవర్ ఉండాలి.
ఉండాలి, డ్రైవర్ ఉండాలి.
ఆ డ్రైవర్ లేకపోతే నువ్వు ఇక్కడికి తీసుకురాలేవుగా. మన గవర్నమెంట్ కూడా ఒక డ్రైవర్ వ్యవస్థ లాంటిది.
రాలేదు.
ఈ సరుకును ఎక్కడికన్నా పంపించే మార్గం వాళ్ళు చూపించాలి.
పోతానే ఉండవు అవి.
నేననేది స్టాక్ ఆల్రెడీ ఉంది.
యాడ్ ఉండవు స్టాక్, యాడ్ ఉండవు స్టాక్. ఉంటే కూడా దినాము ఒక 10 లాట్లు పోతానే ఉండవు అక్కడ.
ఏసీల్లో నేను పండించిన పంట వస్తుందా?
చేస్తే వస్తే తక్కువ కదా ఇప్పుడు ఏడు.
ఇప్పుడు పుట్టే వాళ్ళు పుడుతున్నారు, చనిపోయే వాళ్ళు చనిపోతున్నారు, వచ్చేది వస్తుంది, పోయేది పోతూనే ఉంది.
అవులే, నేను చెప్పేది కూడా కరెక్ట్.
నేననేది ప్రస్తుతం మార్కెట్ వస్తుందా అంటే ఒక నెల రోజుల తర్వాత ఏదైనా జరగవచ్చు.
అవు,
మార్కెట్ వస్తుందా రాదనేది మనం ఎవరం కూడా దీన్ని ఆలోచన చేయాలి.
ఆలోచన చేయాల, ఆలోచన
రైతుల బాధలు రకరకాలుగా ఉంటాయి.
ఉంటే బాధలే, బాధలు అనేది బాధలు.
నేననేది అదే, 60,000 అమ్మినప్పుడు వాళ్ళు సిండికేట్ కాలేదుగా.
ఇప్పుడు ఒక కూలి
మనం వాళ్ళని తప్పు పట్టడానికి నేను అనేది ఇప్పుడు ఏదైనా సందర్భం జరిగినప్పుడు రకరకాల ఆలోచనలు వస్తాయి మనిషికి.
కాలేదు కాలేదు. అవు
తప్పు జరిగినప్పుడు, ఎందుకంటే మనకు బాధ కలిగినప్పుడు, మనకు సంతోషం కలిగినప్పుడు రకరకాలు ఉంటాయి.
ఉంటావు.
అట్లా కూడా మనం పాజిటివ్లో మంచి తీసుకోవాలి, నెగిటివ్లో కూడా మనం మంచిగా తీసుకోవాలి కొన్ని కొన్ని విషయాల్లో. ఎందుకంటే మనం బాధ కలిగినప్పుడు తీసుకోలేము.
ఆడ ఒక కూలి మనిషిని అడిగితే 400 రూపాయలు అడుగుతారు. ఒక సంచి తెంపలేదు.
కరెక్టేనా?
తెంపరు.
అదే లెక్కన ನಾವು చేసుకొని వీటికి వస్తాం కదప్ప. కొంచెం ఏమన్నా ఎక్కిస్తే ఇది రాసినాక వాడు వస్తారు కదా వీటికి. వీటికి ఏం అవసరం? అప్పుడప్పుడు వచ్చలేదు,
ఓకే.
సార్.
రాస్తుండ్రి పోతుండ్రి, వీళ్ళే చూసుకుంటారు.
ఒక టైము ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఇప్పుడు రైతు వాళ్ళు కొనేకి వచ్చారు కదా, కొనేకి వచ్చిన వాళ్ళు అప్పుడు నేను 9 సంవత్సరాల కింద వస్తుండే వాళ్ళు ఇప్పుడు కాయ ఇప్పుడు మన ఇది కాయలు తీసుకుంటారు కదా, అప్పుడు వస్తుండలేదు,
అమ్మే
ఓకే.
ఎవరు రారు.
వీటి మార్కెట్లో కవ ఇంటర్ లేదు వాడు.
ఇప్పుడు ఎప్పుడు ఇది టెండర్ ఫారం వచ్చారంటే అట్లే ఎనుక్కునే వస్తారు వాళ్ళు.
టెండర్ ఫార్మ్ వస్తే వీటికి వీటికి రాస్తారు, ఏంటికి వేస్తారు?
వాళ్ళు ఏం అవసరం వచ్చేది అంటే అంగడి వాళ్ళతోనే ఉంటది కదా.
ఈ అంగడిలో చూసుకుంటారు కదా.
ఇప్పుడు ప్రాబ్లం అంటే 9 సంవత్సరాల కిందే వచ్చినాను నేను, అప్పటి నుంచి వస్తుంటాను. కానీ వాళ్ళు ఇప్పుడు అట్లే ఎన్నుకునే వస్తారు కదా, ఎందుకోసం వస్తారు?
అప్పుడు రాలేదు, ఇప్పుడు వస్తున్నారు.
అంత అనుమానమా?
ఇప్పుడు వస్తున్నారు. అప్పుడు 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 రారు వాళ్ళు.
మామూలు లేకపోతే ఇస్తాము, లేకపోతే వేసిలో పెట్టిపోతాము.
టెండర్ వేసిపోయిందే లాస్ట్, రాలేదు.
2016 నుంచి స్టార్ట్ బ్యాడిక్కి, 2016 నుంచి స్టార్ట్ బ్యాడిక్కి.
ఓకే.
అంటే ఈసారి ఇప్పటికే 3 సార్లు మరి వచ్చాక నేను ఒక్క సంవత్సరం వచ్చి ఒక 10-12 బట్టలు వస్తారు.
వీటికే ఇంకా 3 నెలలు అయ్యలేదు.
ఇంకా 10 సార్లు రావాలి నువ్వు.
ఇప్పుడు 3 ఇంకా 10 సార్లు
మీ ఊర్లో ఇంకేం రోజులు వస్తాయి సరుకు?
సార్, ఇంకా 2 నెలలు వస్తుంది సార్,
ఇంకా 2 నెలలు ఉంటుంది.
ఇంకా 2 నెలలు వస్తుంది.
ఇంకా 2 నెలలు వస్తుంది.
ఇంకా 2 నెలలు వస్తుంది పక్కా, ఇంకా 2 నెలలు.
ఓకే. ఓకే, మీది కర్నూలు జిల్లా లాస్ట్ బార్డరా? అనంతపురం.
కర్నూలు జిల్లా లాస్ట్
లాస్ట్ బార్డర్
యువతల కర్ణాటక
బార్డర్, హొళగుంద మండలము.
ఓకే.
హొళగుంద మండలం, ఆలూరు తాలూకా.
ఓకే.
అప్పుడు టెండర్ రాసేవాళ్ళు వస్తుండ్రి, వాళ్ళు ఏడుండ్రు, వాళ్ళు ఎప్పుడు వస్తుండ్రో తెలియదు, టెండర్ రాసుకొని పోయిడుతుండ్రి. ఇప్పుడు
ఏ ఊరన్నా?
ఎబ్బటం
ఏ జిల్లా?
కర్నూలు జిల్లా
కర్నూలు జిల్లా. ఓకే. ఇప్పుడు ఎన్ని బస్తాలు తీసుకొచ్చినావు?
54,
54. ఏ రకం?
70,
డబ్బి. ఎంత అమ్మింది
38,000 పోయింది, 50,000.
ఇది?
అదే
ఒకసారి ఇటు సైడ్ చూపాను. 38,000 పోయింది.
38,000 పోయింది.
ఎంత అమ్మాలి ఇది మామూలుగా అయితే?
మామూలుగా అయితే 50,000 పైన పోలా, 50,000 టార్గెట్ అంటే 50,000 అమ్మాల.
50,000 అమ్మాలా. ఓకే. మార్కెట్ అయితే ఈరోజు అయితే బాగా స్లోగా ఉంది.
స్లోగా ఉంది.
ఎంత వచ్చింది ఎకరాకు పెట్టుబడి నీకు మామూలుగా?
పెట్టుబడి ఎకరాకంటే 1.5 లక్ష వచ్చింది, 1.5 లక్ష.
1.5 లక్ష వచ్చింది. ఎకరాకి ఎన్ని క్వింటాలు వచ్చింది దిగుబడి?
దిగుబడి అంటే ఇప్పుడు 4 ఎకరాలు కోసినాం, 54 సెంచులు అయినవి. దానికి ఇప్పుడు మనకి అంతోటి ఐడియా లేదు ఎన్ని క్వింటాలు అవుతావు అనేది. 3 సెంచులకి ఒక క్వింటాల్ అయితే
ఓకే. నీకైతే బాగా అంటే ఒక 10-15 వేలు తక్కువ అమ్మినట్టు.
తక్కువ అమ్మినట్లు.
ఓకే. రైతులందరూ అంటే ఓవరాల్గా నేను మార్కెట్ మొత్తం తిరిగా అందరూ సేమ్ నీ ప్రాబ్లంతోనే ఉన్నారు.
అవును.
అందుకోసం నీతో కూడా ఒకసారి మాట్లాడదాం. చాలా మంది రైతులు ఉన్నారు కదా. మీరేం తీసుకొచ్చారు పెద్దయినా?
ఇది కడ్డీ అడిగాను.
కడ్డి బ్యాడి.
కడ్డి బ్యాడి అన్న, డబ్బి బ్యాడి, మీరు కడ్డి బ్యాడి. ఎంత మీ కడ్డి డబ్బి బ్యాడి కడ్డి బ్యాడి?
33,000.
33,000 ఇచ్చేసినావా?
ఇచ్చేసినాను, కానీ ఇంకా పోవాలా.
ఓకే, ఇంకా రేట్ ఎక్కువ అమ్మాలి.
ఎక్కమ్మాల.
మీరు ఇచ్చేసిండ్రా, ఏసీలో పెట్టిండ్రా?
ఏసీలో పెట్టినాం సార్.
ఏసీలో పెట్టినావు నువ్వైతే.
ఏసీలో పెట్టినాం.
ఓకే, మీరేం తెచ్చారన్నా?
మేము కడ్డీ తెచ్చాము.
కడ్డీ.
కడ్డీ తెచ్చాము. కడ్డీ తెచ్చాము. 20 సంవత్సరాలు తెచ్చాము.
ఎంత అమ్మింది
20,000 వేసాడు.
కడ్డీ బ్యాడి? 20,000 వేసారంట చూడండి.
20,000 వేసాడు. నిన్న సోమవారం మార్కెట్ పండుగ ఉందని బంద్. అంతకుముందు వారం వచ్చేసి 40,000 పోయింది. ఈ వారం వచ్చేసి తగ్గుతూ ఉంది.
రోజు రోజు తగ్గుతూ ఉంది.
20,000 వేసాడు.
ఓకే, మీరేం తెచ్చారు పెద్ద?
మేము డెబ్బై కడ్డీ తెచ్చినాం మేము.
డబ్బి కడ్డీ రెండు.
రెండు తెచ్చినాం, అమ్మలేదు.
ఎంత అమ్మినాయి? ఎంత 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 కడిగిండ్రు?
అడుగు మేము డైరెక్ట్ వేసిన పెట్టినాము. తాలకాలు మాత్రం వచ్చేసి ఇది మార్కెట్కి ఇచ్చినాము.
డబ్బి కడ్డీ చూపిలే అసలు ఈరోజు ఈడ.
చూపిలా, డల్లు ఉండి నాకోసం చూపిలా.
ఓకే, డల్ ఉంటుందని. ఓకే, ఇంకెళ్ళిపోతున్నాను.
మార్కెట్ డల్లు ఉండదని చూపిలా.
ఓకే ఓకే,
ఫైనల్ కంక్లూజన్ ఇచ్చేసాను. ఈరోజు పొద్దున్న నుంచి తిరిగి రైతులతో మాట్లాడినాము. మాట్లాడి తెలుసుకుంది ఏంటంటే మార్కెట్ స్లో నడుస్తుంది, ఇంకా ఇట్లా స్లో ఎన్ని రోజులు నడుస్తుందో చెప్పలేకపోతున్నాము అని చెప్పి.
అంటే ఇంకొక రైతు ఉన్నాడు కదా, ఆయనతో మాట్లాడిన తర్వాత కంక్లూడ్ చేద్దాం లాస్ట్లో.
సరే కానీ.
ఓకే, క్లోజ్ చేయి.